pastor Chris గారి సందేశం: ధైర్యం, దృఢత్వం మరియు బలం. ఫిలిష్తీయులారా, ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులై యుండునట్లు మీరు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యులై యుద్ధము చేయుడని చెప్పుకొనిరి. సమూయేలు నాలుగు ఒకటి నుండి తొమ్మిదిలో ఇలా వ్రాయబడింది. ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులను యుద్ధంలో ఎదుర్కొన్నారు మరియు ఓడిపోయారు. దాదాపు నాలుగు వేల మందిని కోల్పోయారు. కలవరపడిన ఇశ్రాయేలు పెద్దలు షిలో నుండి మందసంను తీసుకొని రావాలని నిర్ణయించారు. అది తమ శత్రువుల నుండి తమను కాపాడుతుందని ఆశించారు. మందసము వచ్చినప్పుడు పెద్ద అరుపు వినబడింది. అది విని ఫిలిష్తీయులు భయపడ్డారు. వారు హెబ్రీయుల శక్తిమంతుడైన దేవుని ఎదుర్కొనడం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. కానీ దానికి ప్రతిస్పందనగా ఫిలిష్తీయుల నాయకులు తమ ప్రజలను ఇలా కోరారు: ఫిలిష్తీయులారా, ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులైనట్లు మీరు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యులై పౌరుషము గలవారై యుద్ధము చేయుడని చెప్పుకొనిరి. ఆ సందర్భంలో మూల భాషలో ఉన్న పౌరుషము గలవారై ఉండుడి అనే పదానికి ఒక మనిషిగా ఉండుడి లేదా ఒక మనిషిలా వ్యవహరించుడి అని అర్థం. ఈ సూచనతో వారు సవాళ్లు లేదా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే శక్తి, ధైర్యం మరియు స్థిరత్వం వంటి లక్షణాలు ప్రదర్శించడానికి తమను తాము ప్రోత్సహించుకున్నారు. వారు బయలువెళ్లి మరింత తీవ్రంగా పోరాడారు. చివరికి ఇశ్రాయేలీయులను ఓడించారు. మొదటి రాజులు రెండు ఒకటిలో ఇలా వ్రాయబడింది. దావీదు తన ఆఖరి రోజుల్లో సొలొమోనుతో ఇలా చెప్పాడు: లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను. కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉండుము. సొలొమోను రాజుగా పట్టాభిషేకం చేయబడినప్పటికీ తనను తాను రాజుగా లేదా యువరాజుగా కనపరుచుకొమ్మని దావీదు సొలొమోనుకు సూచించకపోవడం చాలా ఆసక్తికరంగా ఉంది. బదులుగా అతను నాయకత్వం మరియు బలం యొక్క లక్షణాలు ప్రదర్శించడంపై దృష్టి పెట్టాడు. దావీదు స్వయంగా యుద్ధం చేసేవాడు కాబట్టి కష్టాలను ఎదుర్కొంటూ ధైర్యంగా ధైర్యంగా ఉండమని సొలొమోనును ప్రోత్సహించాడు.
కొత్త నిబంధనలు చూసుకున్నట్లయితే మొదటి కొరింథీ పదహారు పదమూడులో ఇలా వ్రాయబడి ఉంది, దేవుని ప్రజలను ప్రోత్సహించినప్పుడు మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. పౌరుషము గలవారై ఉండుడి అనే పదం కొరింథీ క్రైస్తవులకు నాయకత్వం, దృఢత్వం మరియు బలముతో అనుబంధించబడిన లక్షణాలను కలిగి ఉండాలని కోరుతూ ఒక నిర్దిష్ట వ్యక్తీకరణ. వ్యక్తీకరణ లింగాన్ని ఉద్దేశించి కాదు, విశ్వాసం మరియు దృఢత్వం యొక్క సందర్భంలో ధైర్యం మరియు దృఢత్వం యొక్క సద్గుణాలను నొక్కి చెప్తుంది. గమనించడం చాలా అవసరం. ప్రార్థన చేసుకుందాం. నేను ధైర్యం, దృఢత్వం మరియు శక్తితో నిండి ఉన్నాను. విశ్వాసంలో దృఢంగా నిలబడేందుకు మరియు నా కుటుంబం, సంఘం, దేశం మరియు అంతకు మించి యేసు నామంలో నాయకత్వ వారసత్వాన్ని అందించడానికి నేను బలపడ్డాను. ఆమేన్.